తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం సెప్టెంబర్ పదిహేడవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించడంతో మక్తల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మరియు పలు ప్రభుత్వ కార్యాలయాల్లో ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ ఎంతో మంది తెలంగాణ సాయుధ పోరాట వీరుల త్యాగ ఫలితంగానే తెలంగాణ ప్రజలకు నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి లభించిందని, రజాకర్ల ఆగడాలను అరాచకాలకు ఎంతో మంది తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రాణాలు అర్పించి మనకు విముక్తి కల్పించారని, దినాన వారి త్యాగాలను ప్రతి తెలంగాణ పౌరుడు స్మరించుకోవాలని చరిత్ర ప్రజలకు తెలియచెప్పాలని తెలిపారు.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, హిందీ హిమాచల యమునా గంగా. ఆ పాపకు పెట్టండి, ఆ పాపకు పెట్టండి.
ఓకే.
ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా.
టెన్ అయితేనే ఉన్నాం. ఎంఆర్ఓ గారు కలెక్టర్ ఆఫీస్ టెన్ ఓ క్లాక్ అయితేనే ఉంటాము, లేకపోతే రోడ్లంతా మనం అంతా. నమస్తే అమ్మా.
తల్లి నీరాజనం పద పదాన నీ పిల్లల ప్రణమెల్లిన శుభకరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన.
చలో, మీకోసమే చెప్పింది, మీ అందరి కోసమే చెప్పింది. ఆ, అటువంటి గతంలో పుట్టిన.